ముప్పై నిమిషాల పనికి పద్దెనిమిది వేల ఛార్జ్. ఒకే బిల్డింగ్లో పది నుంచి పన్నెండు ఇళ్లలో వంట. కార్పొరేట్ జీతాలను మించిన ఆదాయం. భోజనం ఫ్రీ, టీ ఉచితం. మహారాజా ఆదాయం విని షాక్ అవుతున్న నెటిజన్లు. ముంబైలో ఓ వంటవాడి నెల సంపాదన తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఆయన ఏదో హోటల్లో షెఫ్ అనుకునేరు. ఓ సాదా సీదా ఇళ్లలో పనిచేసే ఓ వంట మనిషి. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇతని గురించే చర్చ నడుస్తోంది. వంట మనిషి అంత సంపాదిస్తున్నాడా? కార్పొరేట్ కంపెనీలలో పనిచేస్తే కూడా రాదుగా ఆ జీతం అని అవాక్కవుతున్నారా? కంపెనీలలో అయితే జీతాలతో పాటు ట్యాక్సీలు ఉంటాయి. ఇక్కడ no tax, direct home take. Work pressure లేదు, మానసిక ఒత్తిడి లేదు. దేని మోతాదు ఎంతో తెలిస్తే చాలు. స్టవ్ ఆన్ చేశామా, పని కంప్లీట్ చేశామా, పది ఇళ్లలో పని చేశామా, నెలకు లక్ష ఎనభై వేలు సంపాదించామా. Conditions apply. ఒక ఇంటికి కేవలం అరగంట మాత్రమే. ఉచిత భోజనం, ఫ్రీగా టీ, కాఫీ, మధ్య మధ్యలో మామూలు. ఇంతకంటే ఏం కావాలి పాడు జీవితానికి? ఆరోగ్యానికి ఆరోగ్యం, టెన్షన్ లేని జీవితం. అసలు ఎవరి వంటవాడు, ఏంటి స్టోరీ చూసేయండి. రోజు రోజుకి పెరుగుతున్న జీవనశైలి విధానం కొంతమందికి ఇబ్బందులు తెచ్చిపెడితే మరికొంతమందికి హ్యాపీగా బ్రతికేలా చేస్తోంది. ఒకప్పుడు ఇంట్లో పనిచేసే వాళ్ళను తక్కువ స్థాయిలో చూసేవారు. కానీ ఈ మధ్యకాలంలో ట్రెండ్ మారింది. వారి సంపాదన కోట్లు కోట్లు ఖర్చు పెట్టి చదువుకొని సంపాదిస్తున్న వారికంటే తీసిపోవడం లేదు. కార్పొరేట్ జీతాలు, వర్క్ ప్రెషర్స్తో ఇంట్లో పని చేసుకోలేని పరిస్థితి. సరే, ఇంట్లో పని చేసుకున్నా వంట వండడం పెద్ద టాస్క్. ఇప్పుడు ఇదే పాయింట్ వంట వాళ్ళ జీవితాలలో వెలుగుల్ని నింపింది. హోటల్ మేనేజ్మెంట్ చదువుతాము అంటే పిల్లలను ఇంజనీరింగ్ చేయి, డాక్టర్ చదువు అని ఒత్తిడి తెచ్చి చదివించిన తల్లిదండ్రులు ఇప్పుడు వీళ్లకున్న డిమాండ్ చూసి అవాక్కవుతున్నారు. మా పిల్లలు కూడా ఏ చెఫో చేస్తే పోయేది, చేతి నిండా పని, ఒత్తిడి లేకుండా సంపాదించే వాళ్ళు, మానసిక ఒత్తిడితో ఆరోగ్య సమస్యల బారిన పడేవాళ్ళు కారు అని బాధపడుతున్న రోజులొచ్చాయి. వంట వాళ్లకున్న డిమాండ్ ఏ రేంజ్లో ఉందో తెలియాలి అంటే ఇది వినండి, ఫుల్ క్లారిటీ వస్తుంది. ఆయుషి దోషి అనే ఓ న్యాయవాది తన ఇంట్లో పనిచేసే వంటవాడి గురించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అతని పేరు మహారాజ్. దీంతో ఆ వంట మనిషి డిమాండ్ అందరికీ తెలిసొచ్చింది. ఆ వంటవాడు ఒక్కో ఇంట్లో కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే పనిచేస్తాడు. ఇందుకు గాను నెలకు పద్దెనిమిది వేలు డిమాండ్ చేసి తీసుకుంటాడు. ప్రయాణ సమయం వృధా కాకుండా ఉండేందుకు ఒకే అపార్ట్మెంట్లో పది నుంచి పన్నెండు ఇళ్లల్లో పనిచేయడం అతని స్పెషాలిటీ. అతని నెల ఆదాయం దాదాపు లక్ష ఎనభై వేల పైమాటే. అంతేకాకుండా ప్రతి ఇంట్లో ఉచితంగా భోజనం, టీ వంటి సౌకర్యాలు కూడా ఉంటాయి. జీతం సమయానికి ఇవ్వాలి. ఇవన్నీ ఉన్నా కూడా తనకు ఇష్టం లేకపోతే చెప్ప పెట్టకుండా పని మానేస్తాడు అని ఆయుష్ తన పోస్ట్లో రాసుకొచ్చారు. ఈ పోస్ట్ వైరల్ కావడంతో నెటిజన్లు రంగంలోకి దిగారు. కొంతమంది ఈ సంపాదనపై అనుమానాలు వ్యక్తం చేయగా, మరికొందరు కార్పొరేట్ ఉద్యోగాల కన్నా ఇలాంటి నైపుణ్యాలు ఉన్న పనులే మేలంటూ కామెంట్లు పెడుతున్నారు. దీనిపై ఆయుషి దోషి స్పందిస్తూ ముంబైలో మంచి ప్రాంతాలలో ఇలాంటి జీతాలు సర్వసాధారణమేనని చెప్పడం విశేషం.
కేవలం కార్పొరేట్ గృహ సంబంధిత పనుల మధ్య పోలిక తీసుకొని రావడం నా ఉద్దేశం కాదు. మారుతున్న వృత్తిపరమైన పరిస్థితులను గుర్తించాలనేదే అసలు విషయమని ఆయన చెప్పుకొచ్చాడు. ఇదే మ్యాటర్. మరి ఇప్పటికైనా ఆలోచించండి. ఏఐ ముంచుకొస్తుంది, కార్పొరేట్ డిమాండ్ తగ్గుతుంది. ఎవరిని తక్కువ చేసి చూడకండి, ఎవరి వృత్తి వారిది. వృత్తిని బట్టి మనిషిని అంచనా వేయకండి. రోజులు మారుతున్నాయి, మనము మారాలి. తక్కువ ఎక్కువ అనుకోకుండా ఇలాంటి వాటిపై శ్రద్ధ పెడితే లైఫ్ బాగుంటుంది. మనం బ్రతకగలిగితేనే ఇవన్నీ, లేకపోతే మన పరిస్థితి ఏంటో ఆలోచించండి అనే వాళ్ళు లేకపోలేరు.